గత వారం రోజులుగా మనం చూస్తే సోషల్ మీడియాలో ఎదుటి వ్యక్తులపై వారి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారన్న నేపథ్యంలో అవి 2 సంవత్సరాల కిందట జరిగాయా, 3 సంవత్సరాల కిందట జరిగాయా అన్నటివి పక్కన పెడితే వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటూ కేసులు నమోదవుతున్నాయి. ఆ మేరకు కేసుల నమోదుకు గురైన వ్యక్తులు కూడా మరి గతంలో వారు ఆ విధంగా అప్పుడు ఏదైతే వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారో ఎప్పుడైనా భవిష్యత్తులో ఇందుకు సంబంధించి ఇబ్బందులకు గురవుతాం అన్న ఆలోచన లేకపోతే, అన్న ఆలోచన లేకుండా ఎలా ఆ విధంగా పాల్పడుతున్నారు అనేది క్షేత్రస్థాయిలో సాధారణ ప్రజల్లో వినిపిస్తున్న అంశం. ఎందుకంటే ఇప్పుడు మరి ఇవాళ ఏ వ్యక్తుల మీద అయితే కేసులు నమోదవుతున్నాయో వారు పోలీసులు వారికి వారెంట్ ఇస్తున్నా కూడా వారు పోలీసుల వద్దకు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నారు అన్న కోణంలో చూస్తే మరి ఇప్పుడు ఇలా అవస్థపడే బదులు ముందుగా మనం ఒక నిబంధనను అతిక్రమించి పనులు చేసినప్పుడు మన వ్యవహారానికి సంబంధించిన పనుల్లో కూడా చట్టాన్ని, నిబంధనలను అధిగమించినప్పుడు ఎప్పటికైనా ఇబ్బందులు తప్పవు. ప్రస్తుతం మన కాలం నడుస్తుంది అనుకుంటే అది ఎల్లకాలం ఎవరికి కాలమాన పరిస్థితులు ఒకరికే అనుకూలంగా ఉండవు. మరి మన కాలం కూడా కొంతకాలమే అనేది తెలిసి కూడా ఆ విధంగా పాల్పడమే ఇక్కడ చెప్పుకోవాలి. అధికారులు కూడా అంతే. ఇప్పుడు ఈ ఇందాక చెప్పుకున్నట్టే కేసుల విషయంలో చూసుకుంటే అధికారులపై కూడా కేసులు నమోదు కావడం, వారు కూడా కోర్టులో బెయిల్ కోసం ప్రయత్నించడం, అక్కడ వీలు కాని నేపథ్యంలో అరెస్టులు అవుతుండడం, ఇదొక్కటే కాదు, ఇంకా మనం గమనిస్తే కూడా అధికారులు ప్రభుత్వ విధి నిర్వహణలో ఇప్పుడు ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ఈ లంచాలకు కళ్ళెం పడడం అనేది సాధారణంగా చాలా వరకు 100కి 90% అయ్యే పని కాదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే మరి పరిస్థితులు ప్రభావం వల్ల, అంటే రాజకీయ నాయకుల ఒత్తిళ్లు కావచ్చు, లేకుండా ఆర్థికంగా కొంత లాభాపేక్షకు ప్రలోభమై కావచ్చు, అధికారులు ప్రభుత్వ నిబంధనలను అతిక్రమించినప్పుడు రాబోయే కాలంలో అది వెలుగులోకి వస్తే తమ ఉద్యోగాలకే ముప్పు అని తెలిసి కూడా వారు ఈ విధంగా పాల్పడుతున్నారంటే దీన్ని ఏ విధంగా తీసుకోవాలనేది అర్థం కాని విషయం. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగం రావడమే చాలా కష్టము. అలాంటిది ఉన్నతాధికారులు కూడా తమ వ్యక్తిత్వాన్ని కూడా పణంగా పెట్టి, ఇప్పుడు ఒక అధికారి ప్రభుత్వ విధి నిర్వహణలో సస్పెండ్ అయ్యాడంటే అది క్షణాల్లో, పూర్వము ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నప్పుడు ప్రాచుర్యానికి సంబంధించి వేరు, ఇప్పుడు సోషల్ మీడియా, డిజిటల్ మీడియా దూసుకు వెళుతున్న కాలంలో ఆ విధంగా పాల్పడితే అది వెలుగులోకి రావడం వల్ల తాను అంతకాలం సంపాదించిన ప్రతిష్ట, అలాగే తన కుటుంబ సభ్యులు అందరూ కూడా సమాజంలో ప్రశ్నార్థకమవుతారు. గతంలో కూడా ఈ పరిస్థితులు ఎంతవరకు ఉన్నాయి అన్నది పక్కన పెడితే, గత దశాబ్ద కాలంగా కావచ్చు, ఇటీవలి కాలంలో కావచ్చు, ఈ పరిస్థితులు మరింత అధికమైనాయి అన్న వాదన కూడా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, పోలీసు శాఖ ఉద్యోగులు కానీ, ఏ పార్టీ అధికారంలో ఉంటే, స్థానికంగా ఏ శాసనసభ్యుడు అధికారంలో ఉంటే వారి ఆదేశాల మేరకు ముందుకెళ్లాల్సిన పరిస్థితుల్లో మరి విధాయకం లేకపోయినా ముందుకు వెళ్ళుండొచ్చు. వెంటనే అది సోషల్ మీడియా కాలం కదా, వెంటనే వెలుగులోకి రావడం, ఆ అధికారులు సస్పెండ్ అవ్వడం అంతవరకు ఓకే. ఎందుకంటే మనం బనగానపల్లెలను చూసుకుంటే కూడా గత సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక కొంతమంది అధికారులు సస్పెండ్ అయ్యారు. అప్పట్లో ఒక వెలుగు వెలిగిన అధికారులు కూడా సస్పెండ్ అయ్యారు. అలాగే ఇటీవల కూడా ఓ ఉద్యోగి సస్పెండ్ అయిన విషయం తెలిసిందే. ఇక పోలీస్ అధికారులు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం మారి స్థానిక శాసనసభ్యుడు మారాడంటే ఖచ్చితంగా వారు ట్రాన్స్ఫర్ వెళ్ళాల్సిందే తప్ప అక్కడ కొనసాగడానికి గెలిచిన శాసనసభ్యుని దగ్గర వీరికి పాజిటివ్గా ముందుకు వెళ్ళాల్సిన అవసరం లభించదు. సో ఏదేమైనా కానీ ప్రజలు ముఖ్యంగా క్షేత్రస్థాయిలో అనుకుంటున్నది ఏమంటే, తమ జీవితాల కంటే, తమ జీవనాలు ముందుకు వెళ్ళడం కంటే ఏదో డబ్బులు లంచాల కోసమో, పైరవీల కోసమో, రాజకీయ నాయకుల ఒత్తిడితోనో ఈ విధంగా ముందుకు వెళ్ళడం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులకు ఎదురవుతాము. తాము ఎవరికైతే గొడుగు పడుతున్నామో రేపు ఆ నాయకుడు అధికారంలోకి రాకపోతే, ఆ పార్టీ అధికారంలోకి రాకపోతే ఇబ్బందులు ఎదురవుతాయన్న కనీస మినిమం నాలెడ్జి వారికి లేదా అంటే ఉంటుంది. కాకపోతే అధికార పక్షాన్ని కాదని ముందుకు వెళ్ళలేరు కదా అనేది. కానీ అధికార పక్షాన్ని కాదనలేక ముందుకు వెళితే అప్పటికి ఆ 5 సంవత్సరాలు గడ్డున పడవచ్చేమో కానీ, ఒడ్డున పడవచ్చేమో కానీ, ఆ తర్వాత మరో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే శంకరగిరి మాన్యాలు ఖాయం కదా. అటువంటప్పుడు మహా అయితే అధికారంలో ఉన్న స్థానిక శాసనసభ్యుడు కానీ లేకుంటే అధికార పార్టీ నుంచి ఒత్తిళ్ళు వచ్చినప్పుడు నిక్కచ్చిగా నువ్వు నిలబడ్డప్పుడు మహా అయితే నిన్ను ట్రాన్స్ఫర్ చేస్తారు తప్ప ఇంకోటి చేసే అవకాశం తక్కువగా ఉంటుంది. లేదు, నువ్వు కూడా వారి మాటలను వింటూ నాయకుడి దగ్గర నీకున్న ప్రాపకాన్ని అడ్డు పెట్టుకొని నీవు స్వలాభేపేక్షతో ముందుకు వెళ్ళినప్పుడు ఇక ఖచ్చితంగా ప్రభుత్వం మారడమే, స్థానికంగా శాసనసభ్యులు మారిన వెంటనే అటువంటి అధికారులు, ఎందుకంటే ముందు ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగిన అధికారులు కూడా ప్రభుత్వం మారిన వెంటనే సస్పెండ్కు గురవుతున్నారంటే విధి నిర్వహణలో ఏ విధంగా ముందుకు పోవాలి అన్నది ఒక నాయకులైనా అధికారులైనా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.